Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనందరినీ కూడా దేవుడు ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఉన్నాడు. కనుక ధైర్యం తెచ్చుకుందాం, విశ్వాసంతో నడుద్దాం. ఒకవేళ ఏ వ్యాధి, బాధ, రుగ్మత, అనారోగ్యం ఏది ఉన్నా యేసు పొందిన దెబ్బల వలన మనకి స్వస్థత, విడుదల. రెండోదిగా ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బంధకాలు, మరణమైపోయే పరిస్థితులు ఉన్నా ఆయన పొందిన దెబ్బలు, ఆయన చిందించిన రక్తం, ఆయన శిలువ బలియాగం వలన మనకు విడుదల, విమోచన. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఒకవేళ యేసుని నమ్మకపోయినా, అంగీకరించకపోయినా ఆయన మార్గం సత్యమైన మార్గం, జీవానికి నడిపించే మార్గం. ఆయన చిందించిన రక్తం వలన మనకి పాప క్షమాపణ. ఎంత భయంకరమైన పాపంలో మనం ఉంటూ ఉన్నా మనల్ని క్షమించేవాడు, ప్రేమించేవాడు, హక్కును చేర్చుకుని ఆశీర్వదించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. కాబట్టి విశ్వాసంతో ఉందాం, నమ్మికతో ముందుకు కొనసాగుదాం. ఈ దినమున దేవుడు మనకి ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి కీర్తనలు 37వ దావీదు కీర్తన 4వ వచనం చదువుకుందాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. ఈరోజు దేవుడు గొప్ప వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. యెహోవాని, ఇక్కడ మనకు ముందున్న భక్తులు చాలా దైవికంగా వారు నడుచుకున్నవారు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు, ఎటువంటి సోర్స్ లేనప్పుడు, మనకైతే బైబిల్ గ్రంథం ఉంది, వారికి ఎటువంటి గ్రంథాలు లేవు, ఎటువంటి ఆధారం లేదు. అయినప్పటికీ కూడా వారు విశ్వాసంతో దేవుని వెంబడించారు. ఎన్నో గొప్ప కార్యాలు చూసి ఏమని చెప్తున్నారంటే, నీవు యెహోవాని బట్టి సంతోషించు, ఎందుకంటే ఆయన నీ హృదయ వాంఛలు తీరుస్తాడు అనే మాట, మంచి మాటని ఇక్కడ రాస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని బట్టి సంతోషం తెచ్చుకో. ఎందుకంటే నువ్వు బాధించినా, దుఃఖపడినా, వేదన చెందినా జీవితాలు నలిగిపోతాయి. అనేకమైన రోగాలు, అనేకమైన కృషించిపోతావు, తెలియని వ్యాధులు నీకు నీ శరీరంలోకి వచ్చేస్తూ ఉంటాయి. కనుక మనం ఆలోచించడం వల్ల కొంచెం ఎక్కువ కాదు, తక్కువ కాదు. కనుక దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. కనుక ప్రతి విషయాన్ని దేవునికి తెలియచేయి, ఆయన బట్టి సంతోషించి ఎప్పుడు ఆనందంగా ఉండు. ప్రార్థన చేస్తూ నీ భారాన్ని అంతా దేవుని మీద పెడుతూ ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా నీ కుటుంబంలో నువ్వు ముందుకు కొనసాగుతూ ఉంటే నీ ఉద్యోగ విషయమైనా, వివాహమైన, కుటుంబమైన, ఆర్థిక పరిస్థితులైనా, అనారోగ్య సమస్యలైనా ఏది వచ్చినా నీవు నవ్వుతూ ఉంటే దుష్టుడు కన్నీరు పెడుతూ ఉంటాడు. వాడు నీ యొద్ద నుంచి పారిపోతూ ఉంటాడు. కనుక అపవాది ఒకటే ఒకటి నిన్ను ఏడిపించాలి, నిన్ను నలిపివేయాలి, నిన్ను మరణానికి తీసుకొని వెళ్ళాలని వాడు చూస్తూ ఉన్న సమయంలో నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు మంచివాడు, నీ దేవుడు బలమిచ్చేవాడని నువ్వు నమ్మి విశ్వసించి సంతోషంగా ఉంటూ ఉండగా అపవాది వాడు ఓడిపోతాడు, పారిపోతాడు. నీ జీవితంలో విజయాన్ని నువ్వు చూడగలుగుతావు. కనుక నీ హృదయ వాంఛలన్నీ తీర్చబడిపోతాయి. అది ఏదైనా, ఎంత గొప్ప కార్యమైన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి సంతోషంగా ఉండు, నవ్వుతూ ఉండు, ప్రార్థన పూర్వకంగా దేవునికి ప్రతి విషయం తెలియచేయి. దేవుణ్ణి బట్టి ధైర్యంగా ముందుకు కొనసాగు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో వారి పట్ల ఈ వాక్ వచనాలన్నీ నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి అక్కర్ల, అవసరతలు, వేదన, కన్నీరు, దుఃఖం అన్నిటినీ తుడిచివేయండి. పరిపూర్ణ సంతోషం, పరిపూర్ణ ఆనందము, పరలోక పట్టణం వలె వారి కుటుంబాలని, వారి జీవితాలను మీరు మార్చయ్యా. ఎక్కడ దుష్టుడు అడుగుపెట్టి పాడు చేయాలని, పతనం చేయాలని ఎక్కడ ఉన్నా వాడు పతనం అయిపోవాలి. బిడ్డల సంతోషంతో, ఆనందంతో వారి కోరికలన్నీ తీర్చబడుతూ నీ నామ మహిమార్థంగా వారిని ముందుకు కొనసాగించి ప్రతి అవసరత తీరుస్తూ ఈ దినమెల్లా ఉత్సహించి సంతోషించే గొప్ప భాగ్యాన్ని వారికి, వారి కుటుంబాలకు దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి, సంతోషించండి, ఆనందించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు, నీకు మేలే చేస్తాడు తప్పించి కీడేది చేయడు. కాబట్టి మంచిగా స్వీకరిస్తూ అనేకులకు పంచిపెట్టండి, లైక్ చేయండి, మంచి కామెంట్స్ పెట్టండి. మీ సాక్ష్యము ఎంతగా అద్భుతంగా దేవుడు మీతో మాట్లాడాడో, మిమ్మల్ని దర్శించాడో వాగ్దాన రూపంగా పెడుతూ అనేకులను ఆకర్షిద్దాం. Have a blessed day. Amen.